ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్తా జగతాం భర్త సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, పెద్దలు, గురువులు, శిష్య బృందము, ఇంకా Instagram, Facebook, WhatsApp, RK Matrusri Telugu జ్యోతిషపరమైన YouTube channel subscribers అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, మాతృశ్రీ జ్యోతిషాలయం, హైదరాబాద్.
ఓం శ్రీమాత్రే నమః.